రూపాలు ఎన్నో. మనకి పెద్దలు వేదాలు శాస్త్రాలు సూచించిన మేరకు ఎన్నో వ్రతాలు నోములు ఉన్నాయి. వాటిల్లో అతి ముఖ్యమైనటువంటిది ఈ పన్నెండు పూర్ణిమల వ్రతము. ఈ వ్రతాన్ని మాఘమాసం నుంచి ప్రారంభించాలి. పుష్యమాసంతోటి ఈ వ్రతాన్ని ముగించాలి. ఈ పన్నెండు నెలలలో వచ్చేటటువంటి పన్నెండు పూర్ణిమల రోజులలో మనం ఈ వ్రతాన్ని ఆచరించాల్సి ఉంటుంది. పూర్ణిమార్చన సంతుష్టాయై నమః అంటే అమ్మవారికి పూర్ణిమ రోజున చేసేటటువంటి అర్చన పూజ ఎంతో ఎంతో ఇష్టమైనది అని అర్థం. అందుకే ఆ పరదేవత అయినటువంటి లలిత అమ్మవారికి మాఘ పూర్ణిమ నుండి పుష్య పూర్ణిమ వరకు గల ఈ పన్నెండు పూర్ణిమలు ఎంతో విశేషమైనటువంటివి, ఇష్టమైనటువంటివి పూర్ణిమ తిథులు. ఈ పన్నెండు పూర్ణిమలు కూడా ఎవరైతే నిరాటంకంగా నిర్వహిస్తారో వారికి అమ్మవారి అనుగ్రహం ఖచ్చితంగా సంపూర్ణంగా సిద్ధిస్తుంది.